మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయనకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. కేపీహెచ్పీ కాలనీ ఫోరం మాల్ సర్కిల్లో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ స్థానిక నాయకులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజీవ్ గాంధీ అమర్ రహే, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అంటూ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ ప్రధానిగా దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. దేశంలో సాంకేతిక విప్లవానికి రాజీవ్ గాంధీ ఆద్యుడన్నారు. దేశ సమగ్రత, సమైక్యతలకు కాపాడడం కోసం రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ తమ ప్రాణాలనే ఫనంగా పెట్టారని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు సత్యం శ్రీరంగం, గాలి బాలాజీ, నాగిరెడ్డి, తూము వేణు, సతీష్ రెడ్డి, గొట్టుముక్కల వెంకటేశ్వరరావు, ప్రవీణ్, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతి కూకట్పల్లి నియోజకవర్గంలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్న ఫోరం మాల్ జంక్షన్లో రాజీవ్ గాంధీ గారి విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ చేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. 1944 ఆగస్టు 20వ తారీఖున ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఉన్నత విద్య కోసం లండన్ వెళ్ళి చదువుకుని మరి రాజకీయాలకు అతీతంగా ఉంటూ ఒక పైలట్గా ఇండియన్ ఎయిర్లైన్స్లో సేవలు అందించి తప్పని పరిస్థితుల్లో రాజకీయాల్లోకి అడుగు పెట్టాల్సిన పరిస్థితి ఆ రోజు. ఏదైతే సోదరుడు సంజయ్ గాంధీ గారు మరణానంతరం తల్లి శ్రీమతి ఇందిరాగాంధీ గారి మరి ప్రోద్బలంతో ఆ రోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన రాజకీయాల్లోకి రావటం ఆ రోజు భారతదేశానికి ఒక ప్రశ్నించే నాయకుడిగా, ఒక భారతదేశానికి ఒక యువ నాయకుడిగా, పలు దేశాల్లో తిరిగిన ఒక అన్ని అనుభవం ఉన్న వ్యక్తిగా ఆయన రాజకీయాల్లోకి వచ్చి మరి భారతదేశానికి ఒక దశ దిశ చూపించినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. మరి రాజకీయాల్లోకి వచ్చి ఒక యువ రాజకీయవేత్తగా, కాంగ్రెస్ పార్టీకి యువ రాజకీయ నాయకుడిగా ఎంతోమందికి మార్గదర్శకం అయినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. దురదృష్టవశాత్తు మరి మే 21 వారిని శ్రీపెరంబదూరులో బాంబులు పెట్టి పేల్చినప్పుడు తునాతునకలైపోయిన వ్యక్తి, వాళ్ళ భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి వాళ్ళ రాజీవ్ గాంధీ గారు. వాళ్ళు నిజంగా భారతదేశానికి ఒక, నేనైతే ఆయన ఒక మహాత్ముడనే చెప్తాను. నేను అటువంటి వ్యక్తి భారతదేశానికి మరి ఆయన బతికున్న కాలంలో ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి ఒక ఫైనాన్షియల్ రిఫార్మ్స్ తీసుకొచ్చి, అలాగే IT సెక్టర్ని భారతదేశంలో ప్రవేశపెట్టి ఐటీకే ఒక నిదర్శనం చెప్పినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అటువంటి వ్యక్తి వాళ్ళ మన మధ్య లేకపోయినా కూడా మరి వారి తర్వాత వారి శ్రీమతి సోనియా గాంధీ గారు మరి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి 2 సార్లు అధికారం వచ్చినా కూడా ఏ మాత్రం ఇదవకుండా భారతదేశం కోసం ఒక గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి అయితే బాగుంటుందని తన మరి అవకాశాన్ని కూడా వదులుకొని ఆ రోజు మన్మోహన్ గాంధీ గారిని 2 సార్లు ప్రధానమంత్రి చేసిన ఘనత ఇవాళ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ గారి కుటుంబం అని చెప్పవచ్చు. ఇవాళ మన రాజకీయాలు చూస్తుంటే భారతదేశంలో గ్రామ సర్పంచ్ కోసమే యుద్ధాలు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో భారతదేశ ప్రధానమంత్రి 2 సార్లు తన చేతి దగ్గర తన కాళ్ళ దగ్గరికి వచ్చినా కూడా ఆమె త్యజించి తను కాదు సరి కదా, మరి భారతదేశం ముందుండాలి అన్ని రంగాల్లోని స్వచ్ఛమైన వ్యక్తి మరి మన్మోహన్ సింగ్ గారిని ఆ రోజు ప్రధానమంత్రిని చేసి భారతదేశానికి దశ దిశ చేసినటువంటి కుటుంబం రాజీవ్ గాంధీ గారి కుటుంబం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఇవాళ వారి అడుగుజాడల్లో మా సోదరుడు మరి రాహుల్ గాంధీ గారు బ్రహ్మాండంగా ఒక పరిపక్వత చెందిన నాయకుడిగా 4-5 వేల కిలోమీటర్లు మరి భారతదేశం అంతా తిరిగి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకుని మరి రేపు ఈ 2024 జరుగుతున్న ఎలక్షన్లో బ్రహ్మాండంగా ఒక 400 సీట్లు ఇండియా కూటమి గెలవబోతా ఉంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉన్నాం అని చెప్పి చాలా గర్వంగా మీ అందరికీ చెప్పబోతా ఉన్నా. రేపు రాబోయే రోజుల్లో భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందు నిలబెట్టగలిగే దమ్ము సత్తా ఉన్న నాయకుడు రాహుల్ గాంధీ గారు. కాబట్టి మేము వారి బాటలో వాళ్ళ మా కాంగ్రెస్ పార్టీ కూకట్పల్లి విభాగం అంతా కూడా పనిచేస్తామని రేపు రాబోయే రోజుల్లో మరి అన్ని రకాలుగా ప్రజలకు అండదండగా ఉండి ఏదైతే మాకు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు సూచిస్తున్న బాటలో నడిచి బ్రహ్మాండంగా ప్రజలకు సేవ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా మా పార్టీ అభిమానులని, నాయకులని, కార్యకర్తల్ని అందరినీ నేను ఒకటే కోరుతా ఉన్నా, 10 ఏళ్లుగా మనం ప్రజాపాలనకు దూరంగా ఉన్నాం, ప్రభుత్వానికి దూరంగా ఉన్నాం. ప్రజలు మనకు అవకాశం ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారి రూపంలో మరి వాళ్ళ బ్రహ్మాండమైన ఒక ముఖ్యమంత్రి మనకు రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మనం అందరం కష్టపడి పనిచేద్దాం, ప్రజాసేవకు పునరంకితం అవుదాం. ఏదైతే మీరు 10 ఏళ్లుగా పార్టీని అన్ని విధాలుగా మోసారో, ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా అపోజిషన్ పార్టీ మరి అప్పుడు రూలింగ్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా వెరవకుండా భయపడకుండా కాంగ్రెస్ పార్టీ జెండా మోసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి ఎవరైతే కృషి చేశారో వారందరినీ నేను ఒకటే కోరుతా ఉన్నా. వాళ్ళ ప్రజాపాలన సాగుతూ ఉంది రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మనందరం కూడా ప్రజలకు పునరంకితం అవుదాం, ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు సేవ చేద్దామని చెప్పి మా పార్టీ కేడర్ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you one and all.
ఈరోజు రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా గౌరవ కూకట్పల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రమేష్ గారి ఆధ్వర్యంలో రాజీవ్ సర్కిల్లో ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నివాళులర్పించాం. ఈ భారతదేశంలో అత్యున్నత ప్రధానమంత్రులు రాజీవ్ గాంధీ గారు ఒకరు. ఈరోజు భారతదేశంలో సాంకేతిక విప్లవాన్ని తెచ్చిన, 18 సంవత్సరాలకి వయోజన ఓటు హక్కు ఇచ్చిన, గ్రామ స్థాయిలో పంచాయతీలకి సంపూర్ణ అధికారాలు ఇచ్చిన, 400 పైచిలుకు సీట్లు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మెజార్టీతో కూడా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించిన అదొక రాజీవ్ గాంధీగా చెల్లింది. అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రిగా వచ్చి ఈ భారతదేశ అభివృద్ధిలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా సంస్కరణలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, పరిపాలన కావచ్చు, ప్రజాస్వామ్యంగా బద్ధంగా చేసిన ఘనత రాజీవ్ గాంధీ దక్కుతుంది. అదే స్థాయిలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు సేవ చేస్తూ ప్రజలకి అనుకున్న విధంగా హామీలు ఇచ్చిన విధంగా అన్ని సంస్కరణలు, అన్ని అభివృద్ధి ఫలాలు అందే విధంగా చర్యలు తీసుకుంటుందని, కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా అభివృద్ధి, సంక్షేమం, సమాజ అభివృద్ధి, సమసమాజ స్థాపన, అన్ని వర్గాలు, అన్ని కులాలకి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తుందో అది ఒక కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అని, అలాంటి కాంగ్రెస్ పార్టీలో మేమందరం సభ్యులుగా ఉంటాం. ఈరోజు మా నాయకుడు ఏదైతే టెర్రరిజం మీద, ఏదైతే నక్సలిజం మీద వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ప్రాణాల్ని కోల్పోయిన అమరుడైన వ్యక్తిగా చిరస్థాయిలో నిలిచిపోయే భారతరత్న రాజీవ్ గాంధీ గారు. కాబట్టి దయచేసి ఈ యొక్క రోజుని చాలా మొత్తం కూడా ప్రపంచంలో కాదు, మన వివిధ దేశాల్లో కూడా ఈ రోజు చాలా బాధ దుఃఖ జరుపుకుంటున్నాం. మా వర్ధంతిని తెలియజేస్తున్నాం. Thank you.